Welcome to RK realestate vijayawada. ఈరోజు ఒక mini commercial open plot అయితే మనకి సేల్కి వచ్చిందండి. bundar road కూడా జస్ట్ 100 మీటర్స్ అనమాట. ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఈస్ట్ అండి. రెడీ టు కన్స్ట్రక్షన్, మంచి ప్రైమ్ లొకేషన్ అండి. పండ్రీపురం అంటే ashok nagar దగ్గర ఉన్న పండ్రీపురం అనమాట. ఈ ఏరియా అయితే మాత్రం మనకి కార్పొరేషన్ పరిధిలోకి వస్తుందండి. అలాగే బందర్ రోడ్డుకి వచ్చేసి జస్ట్ 100 మీటర్స్ అండి. చాలా వాకబుల్ డిస్టెన్స్ అనమాట. ప్రజెంట్ బాగా డెవలప్ అవుతున్న ఏరియా అనమాట ఈ పండ్రీపురం. చూస్తున్నారు కదండి, నార్త్ ఈస్ట్ కార్నర్ అనమాట. టోటల్ ల్యాండ్ అయితే 230 గజాల వరకు వస్తుందండి. వాళ్ళు గజం కాస్ట్ అయితే మాత్రం 85,000 ఫైనల్గా చెప్తున్నారండి. మనం బందర్ రోడ్డుకి వే అనమాట. చూడండి, జస్ట్ 100 మీటర్స్ అండి. చాలా వాకబుల్ డిస్టెన్స్. కేవలం గజం 85,000 మాత్రమే. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching. చూస్తున్నారు కదండి, బందర్ రోడ్డుకి 100 మీటర్స్ అండి. చాలా వాకబుల్ డిస్టెన్స్, మీరైతే మిస్ చేసుకోవద్దు. North east corner.